హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే సింపుల్గా చేసుకునే వంకాయ రోటి పచ్చడి అయితే మనం చూసేద్దామండి. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కిలో వంకాయలు తీసుకొని ఉప్పు వేసి ఒక గిన్నెలో నీళ్లు పోసేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఆల్రెడీ నీట్గా కట్ చే కడిగాను నేను. ఆల్రెడీ మా చెట్లే వంకాయలే కాబట్టి మనం వీటిపైన ఏం ఫెర్టిలైజర్స్ ఏం కొట్టలేదు, ఫ్రెష్గా ఉన్నాయి చాలా. ఇప్పుడైతే వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మనకి ఉడకడానికి కొంచెం తక్కువ టైమే పడుతుంది. కంపల్సరీ సాల్ట్ వాటర్లో వేసుకోలేదంటే నల్లగా అయిపోతాయి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దానికి కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే చిన్న సైజులో ఉంటే నాలుగు టమాటోలు, పెద్దవి అయితే ఒక రెండు తీసుకోండి. టమాటో వేయకపోయినా బాగుంటుంది, కాకపోతే వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. వంకాయలు అయితే సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా నీట్గా కడిగి కట్ చేసుకోండి. ఇలా డైరెక్ట్గా వేసేస్తే ఏమవుతుందంటే పేలుతాయి అన్నమాట. అందుకే సగానికి కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఒక స్పూన్ మనకి మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం సగానికి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగితేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చివాసన లేకుండా, కారం ఎక్కువగా లేకుండా ఉంటుంది. ఇవి కొంచెం స్పైసీ తక్కువగానే ఉన్నాయి, అందుకే నేను కొంచెం ఎక్కువగా వేశాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేశాను. అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న స్పూన్ తోటి వంకాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటో ముక్కలు, కొంచెం చింతపండు, పసుపు, మీకు కావాలనుకుంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఉప్పు వేయలేదు. ఇవన్నీ కూడా వేసుకొని మూత పెట్టి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలి. అయ్యే ఉడుకుతూ ఉంటాయి. ఈలోపైతే మనం రోల్ అది క్లీన్ చేసేసుకొని మిక్స్ రోల్ లేకపోతే మిక్సీలో వేసుకోండి. కాకపోతే అంత మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా ఆన్ అండ్ ఆఫ్ ఇస్తే మనకి మిక్సీ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే చక్కగా ఉడికిపో అంటే ఏమవుతాయి, మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఈలోపు వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి కదా, దీంట్లో చింతపండు పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా నూరుకోవాలి. రాళ్ళుప్పు ఉంటే రాళ్ళుప్పు వేసుకోండి, నా దగ్గర లేదు ప్రస్తుతానికి, నేను నార్మల్ సాల్టే వేసాను. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా ఫస్ట్ దంచిన తర్వాత తర్వాత మెత్తగా నూరుకోండి. మరీ మెత్తగా ఉండొద్దు, కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలి. ఇది కొంచెం ఇలా అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న టమాటో, వంకాయ, చింతపండు ఇవంతా కూడా రోట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి నూరుకోవాలి. ఇది కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఫైనల్గా టేస్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోదు అనుకుంటే కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి ఈసారి. నేనైతే చింతపండు వేసాను కదా, అది సరిపోయింది. ఇది మొత్తం మెదిగింది అనుకున్నప్పుడు ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని దాంట్లోనే పచ్చడిలోనే వేసి దంచి ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. రోటి పచ్చడిని అయితే తాలింపు పెట్టను, మీకు కావాలనుకుంటే తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తానికైతే బాక్స్లో తీసేసుకున్నాను, తాలింపు అయితే వేయలే కదా, మేమైతే టేస్ట్ చేస్తున్నాము.
చట్నీ వేసేసుకొని వేడి వేడి అన్నం పెట్టేసుకొని తినేసాము. ఇదనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తే వెంటనే చూడొచ్చు. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. చూసిన వాళ్ళందరూ కూడాను లైక్ చేయండి. Thank you. Bye.